మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: సర్వలోక నివాసులారా, దేవుని గురించి సంతోషగీతం పాడుడి. కీర్తన గ్రంథం అరవై ఆరు అధ్యాయం మొదటి వచ్చిన మాట. సర్వలోక నివాసుల దేవుని గురించి సంతోష పాడుడి, ఆయన నామ ప్రభావం ఆయన నామ ప్రభావం కీర్తించడి అన్నాడు. అందరికీ దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా దేవునికి సంతోష గీతం అంటే దేవుడు నడకడికి మన సంతోషం. దేవుడు నా జీవితంలో మీ జీవితంలో లేకపోతే సంతోషం ఉంటుంది. దేవుడిచ్చిన దీవెనలు, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి మనం ఏం చేయాలి? కీర్తన పాడాలి. మనకి ఏదైనా గొప్ప కార్యం జరిగి మనం ఏం చేస్తాం? అందరికి చెప్పుకుంటూ చెప్తూ ఉంటాం, మా జీవితంలో అలా జరిగింది. కానీ అలాగే దేవుడు మన మనకు చేసిన మేలుని బట్టి ఎప్పుడు కూడా సంతోష గీతాలు పాడు, దేవుడిని మహింపరచాలి, దేవుడిని ఘనపరచాలి. ఎందుకంటే మనుషులకు అసాధ్యం, దేవుడికి సమస్తము సాధ్యం. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాడు దేవుడు అంటే, సర్వలోక నివాసులారా దేవుని గురించి సంతోషంగా పాడుడి, ఆయన ప్రభావం కీర్తించండి. ఆయన ప్రభావం ఎలా ఉంటుంది? ఆయన ప్రభావం కీర్తన అంత గొప్ప దేవుడు. మరి అది అడుగు అడుగు వాటికంటేను ఊహించే వాటికి అత్యంత ఆశ్రయించే దేవుడు కాబట్టి ఆయన ప్రభావం గురించి మనం మనం ఏం చేయాలండి? కీర్తించమంటున్నాడు. అలాగే మూడో మాట, ఇలాగ దేవుని స్తోత్రం చెల్లించి నీ కార్యం ఎంతో భీకరం, నీ నీ బలాతిశయం బట్టి నీ శత్రువులు లొంగి నీ వద్దకు వచ్చింది. ఎప్పుడైతే దేవుని యొక్క బలం మీద మనం ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుని స్తోత్రం చెల్లిస్తున్నామో, మన కార్యాలన్నీ కూడా ఎలా ఉంటాయండి? మన శత్రువులు లొంగి మన దగ్గరకు వస్తారంటే అది ఏ శత్రువు అంటే ఏంటి? మనకున్న సమస్య ఒక శత్రువు, మనకున్న బలహీనత ఒక శత్రువు. ఆ శత్రువు మనం జయించగల కృప దేవుడు మనకు దయచేస్తాడట. ఆయన ఎప్పుడు ఆయన బలాతిశయం బట్టి, ఆయన కార్యాలను బట్టి దేవుని స్తోత్రం చేసినప్పుడు మన శత్రువులు లొంగి నీ వద్దకు వస్తాం. మన శత్రువులు మన ముందు మోకాళ్ళించేలా చేస్తూ ఉంటాడు. అది ఎలాంటి సమస్య అయినా కానీ ప్రభు దాన్ని విడిపిస్తాడు, సహా సహాయం చేస్తాడు. కాబట్టి అందుకే సర్వలోక నివాసులారా దేవుని గురించి సంతోషం పాడని కీర్తనకారుడు రాస్తున్నాడు. ఈ వాగ్దానం ప్రార్థన చేయండి, మీ శత్రువులు మీ దగ్గరికి వచ్చే కృప దేవుడు దయచేయను గాక. ఆమేన్. అందరికి వందనాలు. ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపగలవాడా, కనికరపూర్ణుడా, నీకు వందనాలు. మరొక నూతన దినం దయచేసిన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఏదైనా మేము చేస్తే మా చేతి పనుల్ని మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగ సహా అందరితో సమాధానం, శాంతిని దయచేయండి, నెమ్మది దయచేయండి. మా చుట్టూ మీ కంచి వేయండి ప్రభా. వెళ్ళి ప్రతి పనిలో జయాన్ని, విజయాన్ని దయచేయండి.
యజమానులు నెలలా జీతాలు చిక్కరు. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినేలాగా సహాయం చేయండి. మా చుట్టూ మీ కంచండి. బలహీనంగా మిమ్మల్ని ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటలైజేషన్ ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సంస్థల వారికి విడుదల దాచండి. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు వ్యసనాలు దూరపరచండి. ఈ దినమంతా శాంతి, సమాధానం, సంతోషం దాచి ఎక్కడికి వెళ్ళినా జయాన్ని, విజయాన్ని దయచేసి ఎటువంటి ఆటంక సహ-, ఎటువంటి ఆటంకం సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని జ్ఞానంతో నింపి కృప చూపించమని మీకు మహిమ, ఘనత, ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.